Good morning, sit down. ఏంటి ఈరోజు అంతా సివిల్ డ్రెస్లో ఉన్నారు? ఓ, సాటర్డేనా? పర్లేదు, గట్టిగానే అల్లరి చేస్తున్నారే. నేను చిన్నప్పుడు మీలాగే అల్లరి చేసేదాన్ని, కానీ అల్లరితో పాటు చదువు కూడా ఉండాలి. ఎనీవే, నా పేరు విద్య. నేను మీకు కొత్తగా వచ్చిన ఇంగ్లీష్ టీచర్ని. ఇప్పుడు ఒక్కొక్కరు మీ పేర్లు చెప్పి పరిచయం చేసుకోండి. స్టాప్. ఎందుకు నవ్వుతున్నారు? I'm not joking. I'm not a standup comedian, right? అసలు మీరంతా ఎందుకు నవ్వుతున్నారో నాకేం అర్థం కావట్లేదు. నువ్వు లేచి ఎందుకు నవ్వుతున్నారో చెప్పు.
All the teachers are speaking in English.
Stop stop stop. నువ్వు ఇప్పుడు మాట్లాడిందే తెలుగులో చెప్పు.
మీరు ఇంగ్లీష్ టీచర్ కదా. జనరల్గా మాకు వచ్చే టీచర్స్ అందరూ ఇంగ్లీష్లోనే మాట్లాడతారు. మాకు వచ్చే తెలుగు టీచర్ కూడా ఇంగ్లీష్లోనే మాట్లాడతారు. తెలుగు క్లాస్ చెప్పినప్పుడే మాతో తెలుగులో మాట్లాడతారు. మీరు తెలుగులో మాట్లాడేసరికి మాకు నవ్వు వచ్చింది టీచర్.
తెలుగు భాష అంటే మీకు అంత చులకనగా ఉందా? అసలు తెలుగు భాష గొప్పతనం గురించి మీకేమైనా తెలుసా? దేశ భాషలందు తెలుగు లెస్స అని మన శ్రీకృష్ణ దేవరాయల వారు తెలుగుని ఎంతో గొప్పగా పొగిడారు. తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని, ప్రాముఖ్యతను తెలియజేసే ప్రసిద్ధమైన మాట. ఆ మాటకు అర్థమేంటో తెలుసా? దేశంలో మాట్లాడే అన్ని భాషల కంటే కూడా మన తెలుగు భాష ఒక్కటే చాలా గొప్ప భాష అని అర్థం. ఆయన మన తెలుగుకి ఎంతో కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టారు. అందుకే ఆయనకి ఆంధ్ర భోజనిగా పేరుంది. తెలుగు వాడుక భాష పితామహుడు గిడుగు వెంకటరామమూర్తి గారు గ్రాంధిక భాషలో ఉన్న తెలుగు వచనాన్ని ప్రజలకు వాడుక భాషలోకి తీసుకువచ్చి ప్రతిరోజు మనం మాట్లాడుకునే భాషలో ఉన్న అందాన్ని, వీలును తెలియజేసిన మహనీయుడాయన. ఆయన మన శ్రీకాకుళం జిల్లావాసి, పర్వతాలపేట అనే గ్రామంలో పుట్టారు. అంతేకాకుండా మన తెలుగు భాషకి కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టిన వారిలో ఎంతోమంది కవులు కూడా ఉన్నారు. మన ఆంధ్ర మహాభారతం రచించిన నన్నయ్య, తిక్కన వీరే కాకుండా ఎర్రన, పోతన, శ్రీనాథుడు వంటి ఎంతోమంది కవులు మన తెలుగు భాష గొప్పతనం గురించి చాటి చెప్పారు. కన్యాశుల్కం నాటకకర్త మన గురజాడ అప్పారావు గారి గురించి మీకెవరికైనా తెలుసా? ఆయన తెలుగులో ఎన్ని పదప్రయోగాలు చేశారో మీకేమైనా తెలుసా?
వీరే కాకుండా విశ్వనాథ సత్యనారాయణ గారు, తాళ్లపాక అన్నమాచార్యులు గారు, దాశరథి కృష్ణమాచార్యులు గారు, ఆధునిక కవి నండూరి సుబ్బారావు గారు, వికట కవిగా పేరుగాంచిన మన తెనాలి రామకృష్ణ గారు, ప్రాచీన కవి నంది తిమ్మన, ఇంకా తెలుగు సాహిత్యంలో ఎంతోమంది కవులు మన తెలుగు భాషకు పట్టం కట్టారు. వేమన గారి గురించి మీకు ఏమైనా తెలుసా? అక్షరాత్మకంబు నమృత పానమునకు రక్షకత్వమునకు రాజహంస, దీక్షలోని దీక్ష తెలువంటి చూడరా విశ్వదాభిరామ వినురవేమా. దీనికి అర్థమేంటో మీకు తెలుసా? అక్షరం దీక్షగా నేర్చుకుంటే మనకి అమృతం తాగినట్లుగా అనిపిస్తుంది. అక్షరం చాలా గొప్పది. దాన్ని మనం తెలివిగా దీక్షగా నేర్చుకోవాలి. చూసారా ఎంత గొప్పగా రాశారో చదువు గురించి మన వేమన గారు. చదువుకోవడం ఎంత ముఖ్యమో మన మాతృభాష నేర్చుకోవడం కూడా అంతే ముఖ్యం. మనకి ఆకలేస్తే అమ్మ అన్నం పెట్టు అంటారు. ఇంట్లో ఉంటే అమ్మ ఇది కావాలి, నాన్న అది కావాలి అన్న మీరు క్లాస్ రూమ్లోకి వచ్చేసరికి తెలుగును అవమానంగా భావిస్తున్నారు. ఇంగ్లీష్ చదువులు గొప్పవే, కానీ మన మాతృభాష అంతకన్నా గొప్పది. దాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు.
టీచర్, నేను కూడా తెలుగు నేర్చుకుంటాను టీచర్. మీరు చెప్పిన ప్రతిదీ గుర్తుపెట్టుకుంటాను.
వెరీ గుడ్ అమ్మా, కీప్ it up. Telugu భాషను పట్టుదలగా నేర్చుకొని ఆ భాషను మీరు అర్థం చేసుకోగలిగితే నేను చెప్పే ప్రతి మాట ఎంత విలువైందో మీకే తర్వాత అర్థమవుతుంది.
Great great. ఒక ఇంగ్లీష్ టీచర్ అయ్యుండి కూడా తెలుగు గురించి ఇంత గొప్పగా చెప్పారంటే మీకు తెలుగు మీద ఎంత అభిమానం ఉందో అర్థమవుతుంది. మీ టీచర్ చెప్పింది అక్షర సత్యం. మన మాతృభాషను సక్రమంగా నేర్చుకోగలిగితే మనం ఏ భాషనైనా సరే ఈజీగా నేర్చుకోగలం. మన మాతృభాషకు మనమే గౌరవం ఇవ్వకపోతే మన తల్లిని మనమే అవమానించుకున్నట్లు. స్వచ్ఛమైన తీయటి తెలుగు భాష నేర్పించే దిశగా నేను ప్రయత్నం ప్రారంభిస్తాను. నేను కూడా మన తెలుగు గౌరవాన్ని పెంచుతానని మీ స్కూల్ ప్రిన్సిపల్గా మాటిస్తున్నాను.
అమ్మ అనే మాటతోనే మనం మాట్లాడడం మొదలు పెడతాం. అలాంటిది అమ్మలాంటి మన భాషను మనమే మరుగున పడేస్తున్నాం. దయచేసి మన మాతృభాషను గౌరవిద్దాం. మన తెలుగు భాష ఉనికిని కాపాడుకుందాం. జై హింద్.